దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన వారలారా, మీకును ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మనమందరము దేవుని సన్నిధికి చేరవచ్చు ఉన్నాం. దేవుని ఆరాధించాం, దేవుణ్ణి ఘనపరిచినాం, దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇచ్చాం. మరి ఈ సమయమందు కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విని మన ఇంట్లోకి మనం వెళ్ళిపోదాం. మన వాక్య సందేశము దేవుడే మనకు సహాయకుడు అనే అంశం మీద మనము మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. దాదాపుగా నేను రెండు విషయాలు మీకు తెలియజేశాను, వాటిని గుర్తు చేసి, లేదా మూడు విషయాలు గుర్తు చేశాను, వాటిని గుర్తు చేసి నాలుగో విషయాన్ని నేను మీకు అందిస్తాను. ఒకటవదిగా, బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. రెండవదిగా, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును. మూడవదిగా, యెహోవా బంధింపబడిన వారికి విడుదల చేయును. ఈ దినము నాలుగవదిగా, యెహోవా గుడ్డివారి కనులు తెరవజేయువాడు. ఈ నాలుగవ అంశం గురించి మనము మాట్లాడుకుందాం. మీకు వచనం చూపించాలి కాబట్టి చూద్దాం. నూట నలభై ఆరవ కీర్తన, నూట నలభై ఆరవ కీర్తన ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చదవండి, ధ్యానం చేసుకుందాం.
బాధపడు వారికి బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును.
బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును.
ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును.
యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును.
యెహోవా గుడ్డి వారి కన్నులు తెరవజేయువాడు.
యెహోవా గుడ్డివారి కనులు తెరవజేయువాడు.
యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు.
యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు.
యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు.
యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు.
యెహోవా పరదేశులను కాపాడువాడు.
యెహోవా పరదేశులను కాపాడువాడు.
ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు.
ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు.
భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును.
భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును. ప్రార్థన చేద్దాం.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రం. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. ఈ లేఖన భాగం దీవించి మాకు అర్థమయ్యేటట్టుగా మీరు బోధించమని, సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో ఈ మూడు వచనాల్లో ఒక ఎనిమిది సంగతులు మనకు కనిపిస్తాయి. మొదటిగా, బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీరుస్తాడు. న్యాయము తీర్చువాడు అని వ్రాయబడింది. రెండవదిగా, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేసేటువంటి వాడు. బాధపరచబడు వారికి న్యాయం తీర్చి ఆకలి కొనిన వారికి ఆహారం ఇచ్చువాడు, ఆకలి తీర్చువాడు, ఆకలి తీర్చువాడు. మూడవదిగా, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేసేటువంటి వాడు. బంధించబడుట, షడ్రకు, మెషకు, అబేద్నెగో అను వారిని నెబుకద్నెజరు రాజు బంధించాడు. బంధించి అగ్నిగుండంలో పడేశాడు. దేవుడు వారిని విడిపించినాడు, వారి బంధకాలు తెంపేసినాడు. అదే కోణంలో పౌలు శీల బంధించబడిన వాళ్ళై చెరసాల్లో వేయబడ్డారు. రాత్రి వారు ప్రార్థన పాటలు పాడినప్పుడు బంధకాలన్నీ కూడా ఓడిపోయినాయి. పేతురు బంధించబడ్డాడు, సంఘమంతా ప్రార్థించింది, అతడు విడిపించబడ్డాడు. ఈ విధంగా చాలా మనకు కనిపిస్తాయి. ఈ దినమున నాలుగవదిగా, యెహోవా గుడ్డివారి కనులను తెరవజేయువాడు. ఎవరు గుడ్డివారు? ఎవడు గుడ్డివాడు అంటే దేవుని వాక్యమే చెబుతుంది, నా సేవకుడే కదా గుడ్డివాడు, నా యందు విశ్వాసం ఉంచిన వాళ్ళే కదా గుడ్డివాళ్ళు అన్నట్టుగా. అంటే అర్థం ఏంటంటే, మనకన్నీ తెలిసి గుడక మనకన్నీ తెలిసి గుడక తెలియనట్టుగా మనం ఉంటాం. అన్నీ ఎరిగిన వాడు, అన్నీ ఏమి తెలియని వాడు ఒక రకంగా ఉంటే, అన్నీ తెలిసిన మనము మరొక రకంగా ఉంటాం.
ఏదేమైనా దేవుని వాక్యం చెబుతున్న మాట, యెహోవా గుడ్డివారు కనులు తెరవజేసేవాడన్న మాట కనిపిస్తుంది. బైబిల్ మనం పరిశీలన చేయగా లూకా సువార్త ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవాలి. యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీద ఉన్నప్పుడు ఆయన మాటలాడిన మాటలను నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను.
యోహాను శిష్యులు
యోహాను యోహాను శిష్యులు ఈ సంగతులన్నీ అతనికి తెలియజేసిరి.
ఈ సంగతులన్నీ అతనికి తెలియజేసి, అంతటా యోహాను తన శిష్యులలో ఇద్దరిని పిలిచి, రాబోవాడవు నీవేనా,
అంతటా యోహాను తన శిష్యులలో ఇద్దరిని పిలిచి, రాబోవాడవు నీవేనా,
మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా
మేము మరొక్కని కొరకు కనిపెట్టవలెనా అని అడుగుటకు వారిని ప్రభువునొద్దకు పంపెను.
అని అడుగుటకు వారిని ప్రభువు ఆ మనుషులు తన యొద్దకు వచ్చి,
ఆ మనుషులు ఆయన యొద్దకు వచ్చి, రాబోవాడవు నీవేనా, లేక మరి ఒకని కొరకు మేము కనిపెట్టుకొనవలెనా అని అడుగుటకు బాప్తీసమిచ్చు యోహాను మమ్మును నీ యొద్దకు పంపెనని చెప్పిరి.
రాబోవాడవు నీవేనా, లేక మరి ఒకని కొరకు మేము కనిపెట్టవలెనా అని అడుగుటకు బాప్తిసమిచ్చు యోహాను మమ్మును నీ యొద్దకు పంపెనని చెప్పిరి చెప్పిరి. ఆ గడియలోనే ఆయన రోగములను బాధలను అపవిత్రాత్మలను గల అనేకులను స్వస్థపరిచి చాలా మంది గుడ్డివారికి
ఆ గడియలోనే ఆయన రోగములను బాధలను అపవిత్రాత్మలను గల అనేకులను స్వస్థపరచి చాలామంది గుడ్డి వారికి చూపు దయచేసెను.
చూపు దయచేసెను. అప్పుడు ఆయన, మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలుపుడి.
అప్పుడైనా మీరు వెళ్ళి కన్న వాటిని విన్న వాటిని యోహానుకు తెలుపుడని.
గుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేవబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది.
గుడ్డివారు చూపు పొందుతున్నారు, కుంటివారు నడుస్తూ ఉన్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచ్చు ఉన్నారు, చెవిటి వారు వింటూ ఉన్నారు, చనిపోయిన వారు లేపబడుచు ఉన్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుతుంది.
నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని వారికి ఉత్తరమిచ్చెను.
నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని వారికి ఉత్తరమిచ్చెను. ఇక్కడ రాయబడిన మాట మనం ఎరుగుదము. అనేక సందర్భాల్లో ఈ మాట చదివినాం యోహాను గురించి. యోహానుకు శిష్యులు ఉన్నట్టుగా మనం చూస్తాం. యేసు ప్రభు శిష్యులు అన్నారన్నమాట. యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా ప్రార్థన చేయుట మాకు నేర్పించు అని అన్నారు. ఏదేమైనా యోహాను శిష్యులు ఈ సంగతులన్నీ అతనికి తెలియజేసిరన్నమాట ఉంది. ఏం తెలియజేసినారు యోహాను శిష్యులు అతనికి? ఏం తెలియజేశారు అంటే ఏమి లేదు. ఈ యొక్క ఏడవ అధ్యాయంలో ఏడవ అధ్యాయంలో శతాధిపతి అతని దాసుడు రోగై పడ్డాడు రోగై పడ్డాడు.
తన దాసుని బాగు చేయడానికి యేసు ప్రభు రావాలని తన యొద్ద కనిపెట్టుకున్నటువంటి యూదులలో ఇద్దరిని ప్రభువును బతిమాలుకోవడానికి పంపినట్టుగా మనం చూస్తాం. యేసు ప్రభు ఆయన రాబోతూ ఉండగా ఆయన రాబోతుండగా మరలా సమాచారం పంపించి ఇలాగా చెప్పినాడు ఆ శతాధిపతి, నీవు శ్రమ పుచ్చుకునవద్దు, నా ఇంటికి రావడానికి నేనేం పాత్రుని కాదు, అక్కడనే ఉండి మాట మాత్రం సెలవియ్యి, నా దాసుడు బాగుపడతాడు అనే సంగతి. యేసు ప్రభు అన్నాడు, ఇతని వంటి వాడు మరొకడు లేడు. అవునా? ఏమన్నాడు ప్రభు అంటే, ఇలాగ దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. యేసు ప్రభు ఈ మాటను ఆశ్చర్యపడి, ఇశ్రాయేల్లోనైనా ఇంత గొప్ప విశ్వాసం నేను ఎవనికి చూడలేదని చెప్పినాడు. అంత విశ్వాసం తనకు. కాబట్టి ఇక మీరు వెళ్ళండి, అతడు బాగుపడినాడు పో అని చెప్పిన మాట. ఈ మాట చెప్పినారు యోహాను శిష్యులు యోహానుకు. ఇక రెండవదిగా మనం ఆలోచన చేస్తే, నాయీను అనేటువంటి ఒక గ్రామంలో విధవరాలు కుమారుడు చనిపోవట, ఆ సంగతి మనకు తెలుసు. పదకొండు నుంచి పదిహేడు వరకు మనం చూస్తాం. యేసు ప్రభు వారు ఆయన ఊర్లో ప్రవేశించుచుండగా ఆ ఊరు నుంచి ఒక శవం బయటికి రావటము, ఆమెను చూడటము, ఆమె మీద కనికరపడి ఆమెను ఏడవద్దని చెప్పి ఆమె కన్నీళ్లు తుడిచి చిన్నవాడా లేయ్ అని చనిపోయిన వాడిని తిరిగి లేపటం, ఇవన్నీ కూడా యోహాను యొక్క శిష్యులు చూశారు. శిష్యులు చూసి యోహాను యొద్దకు వెళ్ళి జరిగిన సమాచారం అంతయు కూడా చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అప్పుడు యోహాను తన శిష్యుల్లో ఇద్దరిని ప్రభు యొద్దకు పంపించి ఇలా అన్నాడనమాట, రాబోవాడవు నీవేనా, మేము మరొకరి కోసం మరొకరి కోసం కనిపెట్టుకోవాలనా, పోయి అడిగి రాపండి మీరు అని పంపించినాడు. అప్పుడు వాళ్ళు వచ్చి ఈ సంగతల్లా కూడా అడిగారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది కదా, ఇరవై రెండవ వచనములో, మీరు వెళ్ళి మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలుపుడి, గుడ్డివారు చూపొందుచున్నారు, కుంటివారు నడుస్తూ ఉన్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచూ ఉన్నారు, చెవిటివారు వినుచూ ఉన్నారు, చనిపోయిన వారు లేపబడుతూ ఉన్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుతూ ఉంది. ఇవన్నీ ఎక్కడున్నాయి?
ఇవన్నీ ఎక్కడున్నాయంటే పాత నిబంధనలు మనకు కనిపిస్తాయి. పాత నిబంధనలో దేవుడు రాయించిన మాటలు, యేసు ప్రభు గురించి రాయించిన మాటలు, సువార్త గురించి రాయబడిన మాటలు కదా, ఆయన వల్ల అనేకులు బాగుపడుట, ఇవన్నీ కూడా పాత నిబంధనలు మన జ్ఞాపకము చేస్తుంది. అందుని బట్టి మీరు విన్న వాటిని కన్న వాటిని వెళ్ళి యోహానుకు చెప్పండి. నా విషయమై అభ్యంతర పడని వాడు ధన్యుడు, నా విషయమై అభ్యంతర పడని వాడు ధన్యుడు అని అన్నాడు. నిజమే, ఆయన విషయంలో ఏమాత్రం మనం అభ్యంతర పడకూడదు. ఆయన దేవుడు అంతే, పాపుల కోసమై ఈ భూమికి వచ్చిన వాడు, పాప పక్షాన కొట్టబడిన వాడు, హేళన చేయబడిన వాడు, పాపి పక్షాన మరణించినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయన అన్న సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. చాలామంది గుడ్డి వారిని ఆయన బాగు చేసెను అన్నమాట కనిపిస్తుంది. ఒకరిని మాత్రమే కాదు, ఇద్దరిని మాత్రమే కాదు, చాలామంది గుడ్డివారు ఆ దినాల్లో చాలామంది గుడ్డివారు ప్రభు యొద్దకు వచ్చారు. వారు చూపు పొంది వాళ్ళు దేవుని మహిమపరచుచు వెళ్ళినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. మరో మాట చూద్దాం చూడండి. మత్తయి సువార్తలోని కొన్ని మాటలు చూద్దాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము, మత్తయి సువార్త లేదా పదకొండవ అధ్యాయం చూడండి, ఐదవ వచనం. పదకొండవ అధ్యాయం ఐదవ వచనం కూడా చదవాలి.
గుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది.
గుడ్డివారు చూపు పొందుతున్నారు, కుంటివారు నడుస్తూ ఉన్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వింటూ ఉన్నారు, చనిపోయిన వారు లేపబడుచు ఉన్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుతూ ఉంది.
మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ఉత్తరమిచ్చెను.
మరియు ధన్యుడని ఉత్తరమిచ్చను అన్నమాట చాలు. మరో మాట చూద్దాం, తొమ్మిదవ అధ్యాయంకి రండి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం కూడా చదువుదాం. తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం కూడా.
యేసు అక్కడి నుండి వెళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి,
యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మును కనికరించుమని కేకలు వేసిరి.
దావీదు కుమారుడా, మమ్మును కనికరించుమని కేకలు వేసిరి. ఆయన ఆ ఇంట ప్రవేశించిన తరువాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి.
ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి.
యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా
యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి.
అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను తెరవబడెను.
అప్పుడు ఆయన వారి కనులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో వారి కనులు తెరవబడెను.
అప్పుడు యేసు.
చాలు, వారి కన్నులు తెరవబడెను. ఇక్కడ ఇద్దరు మాత్రం మనకు కనిపిస్తున్నారు, ఇద్దరు గుడ్డివారు కనిపిస్తూ ఉన్నారు. ఆయన తన మార్గం తాను వెళుచూ ఉండగా, ఆయన తన మార్గం తను వెళుచూ ఉండగా సువార్త ప్రకటించుకుంటూ వెళ్తూ ఉన్నాడు. తన యొద్దకు వచ్చినటువంటి వారిని ఆదరిస్తూ, వారికి ఎటువంటి రోగం ఉన్నా కానీ దాన్ని బాగు చేస్తూ వారిని పంపుతున్న సందర్భం ఇది. అదే కోణంలో ఆయన యొద్దకు ఇద్దరు గుడ్డివారు వచ్చిరి అన్నమాట ఉంది. ఆయన వెంట వచ్చిరి, ఆయన వెంట వచ్చిరి, ఆయన వెంట వచ్చి ఇలాగ అడిగినారు, దావీదు కుమారుడా మమ్మును కరుణించుమని కేకలు వేసినారు. మమ్మను కరుణించుమని కేకలు వేశారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత అని ఉంది. ఆయన ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆయన ఇంట్లో ప్రవేశించిన తర్వాత ఈ గుడ్డివారు కూడా ఇంట్లోకి వెళ్ళిపోయినారు. ఎలా వెళ్ళిపోయినారు? వారికే వారు వెళ్తారా? గుడ్డి వాళ్ళు కాదు, ఎవరో ఒకరు వారిని తీసుకొని వెళ్ళి ఉంటారు. ఎందుకంటే వారికి చూపు లేదు కాబట్టి వారు వెళ్ళలేరు. కానీ వారితో ఉన్నటువంటి వారి స్నేహితులు కావచ్చు, వారి బంధువులు కావచ్చు, లేదా కన్న తల్లిదండ్రులే కావచ్చు, తీసుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వారేం మాట్లాడలేదు, తీసుకొచ్చిన వాళ్ళు ఏం మాట్లాడలేదు. కానీ ఎవరికి సమస్య ఉందో వినాలి బాగా, ఎవరికి సమస్య ఉందో వారు మాత్రమే మాట్లాడినారు. ఇది మనం గుర్తుంచుకోవాలి. గుడ్డివారిని తోలుకొచ్చిన స్నేహితులు మాట్లాడలేదు, గుడ్డివారిని తోలుకొచ్చిన బంధువులు మాట్లాడలేదు, గుడ్డివారిని తోలుకొచ్చినటువంటి తల్లిదండ్రులు మాట్లాడలేదు. కానీ ఎవరికైతే గుడ్డితనం ఉందో వారు మాత్రమే ఆయన యొద్ద బతిమాలుకున్నారు. దావీదు కుమారుడా యేసు మమ్మను కరుణించుము అని కేకలు వేశారు. ఆయన యొద్దకు వచ్చారు. అప్పుడు అన్నాడు ఆయన, నేను ఇది చేయగలనని. అర్థమవుతుంది మాట? నేను ఇది చేయగలని అంటే మీ కళ్ళు తెరవగలనని మీరు నమ్ముచున్నారా అన్నాడు అనమాట. అంటే ముందు వారిలోని విశ్వాసాన్ని ఆయన కనుగొన్నాడు, ఆయన అడిగాడు. ఇప్పుడు విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. ఏదైనా ఎక్కడికి పోయినా నీలో విశ్వాసం లేకపోతే కనుక అది జరగదు. అదేదైనా కావచ్చు, ఒక రోగమైనా, ఒక గుడితనమైనా, అది ఏదైనా కావచ్చు. నీ విశ్వాసమే నిన్ను, చాలా సందర్భాలు ప్రభు చెప్పిన మాట అదే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అనే మాట. అంతేగాని నువ్వు ప్రార్థన చెయ్యి అంటే కుదరదు. లేదా ఒక లెటర్ రాసి పంపించి నా కోసం ప్రార్థన చెయ్యి. ఎందుకంటే ఈ దినాల కూడా అదే జరుగుతుంది కదా. ప్రతి టీవీలో కూడా మీ సమస్య ఏమిటో మాకు చెప్పండి, మాకు ఫోన్ చేయండి, మేము మీకోసం ప్రార్థన చేస్తాం అనేవాళ్ళు ఎక్కువైపోయినారు. కాబట్టి ఫోన్లు చేసి చెప్పే వాళ్ళు కూడా ఎక్కువైపోయినారు. అంటే తమకు తాము ప్రార్థన చేసుకునేయకుండా మీరు ఇబ్బంది పడొద్దు, మీకోసం మేము ప్రార్థన చేస్తాం, మాకు ప్రార్థన బృందం ఉంది అని చెడగొట్టేటువంటి నేటి సేవకుల్లో చాలామంది మనకు కనిపిస్తారు. వీరు కూడా ఏంటంటే వారి మీద భారమంతా మోపి వీరు నిశ్చింతంగా ఉంటారన్నమాట. వారికి పంపించని పంపించి అట్లాగా దేవుని వాక్యం చెప్పేది, నీకు బాధ ఉందా, నువ్వే ప్రార్థన చేయాలంతే. నాకు ఆకలి అయితే నేను తింటే ఆకలి తీరుతుంది, అలా కాకుండా నాకు ఆకలి అవుతుంది నువ్వు తిను, నాకు ఆకలి తీరుతుంటే అదేమాత్రం కుదరదు. అందుని బట్టి తీసుకొచ్చిన వారు ఏమనలేదు, వారే దావీదు కుమారుడా యేసు మమ్మును కరుణించుము అని కేకలు వేశాడు. అప్పుడైనా నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని అడిగాడు. వాళ్ళు ఏమన్నారు? నమ్ముచున్నాము అన్నారు. అవునా? నమ్మితే, మీరు నమ్మితే మీరు ఏది ఇష్టపడ్డారో అది మీకు జరుగుతుంది అన్నాడు. ఆ మాట చూడండి, వారు నమ్ముచున్నాం ప్రభువా అన్నారు ఇరవై తొమ్మిదవ వచనంలో. అప్పుడు ఆయన వారి కనులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగా కానీ చెప్పినంతలో వారి కనులు తెరవబడెను అని ఉంది. వారి కనులు ముట్టాడు, వారి కనులు ముట్టాడు. మీ నమ్మిక చొప్పున మీకు జరుగునుగాక అన్నాడు. జరిగిపోయింది. వెంటనే వారి కళ్ళు వచ్చినాయి. మరో సందర్భంలో ఒక గుడ్డివాడు వచ్చి అడిగినాడు, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించుము, అని ప్రార్థించాడు, అడిగాడు. అయితే యేసు ప్రభు ఏం చేశాడంటే, భూమి మీద ఎంగిలి మూసి దాన్ని బురద చేసి, చూడండి, దాన్ని బురద చేసి వాని కళ్ళ మీద పూసి, నీవు షిలోహం కోనేటికి వెళ్ళి కడుక్కొని శుద్ధుడుగా అని చెప్పినాడు. వాడు వెళ్ళి కడుక్కొని శుద్ధుడైనాడు. కొందరిని ఆయన ముట్టి బాగు చేశాడు, మరికొందరిని కదా, మరికొందరు ఏం చేశారంటే కడుక్కొని బాగుపడ్డారు. వీరిద్దరినేమో ముట్టి బాగు చేశాడు, మరొకరినేమో నీవు షిలోహయము కోనేటికి వెళ్ళి అక్కడ నీ కళ్ళు కడుక్కుంటే నీ కళ్ళు వస్తాయి పో అన్నాడు. చాలా సందర్భాల్లో ప్రభువారు అలాగా ఆయన ప్రవర్తించాడు. ముట్టి బాగు చేసినా బాగుపడ్డారు, మట్టి పోసిపోయి కడుక్కోమని చెప్పినా బాగుపడ్డారు. ఏది ఏమైనా వాడు చూడగలిగాడు అంతే, అది కావాల్సింది. అందుని బట్టి గుడ్డివారి కనులను తెరవజేసేటువంటి వాడు దేవుడు అన్న సంగతి దేవుని వాక్యం చెబుతుంది. యెహోవా గుడ్డివారి కనులను తెరవజేయువాడు. గుడ్డివారు చూపులు పొందుతూ ఉన్నారు, కుంటివారు నడుస్తూ ఉన్నారు, మూగవారు మాట్లాడుతూ ఉన్నారు, చెవిటివారు వింటూ ఉన్నారు, చనిపోయిన వారు లేస్తూ ఉన్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుతూ ఉంది అని దేవుని వాక్యము అక్షర సత్యం. అందుని బట్టి ప్రియమైన వారులారా, మరి దేవుడే అందరికీ సహాయము చేసేవాడు, దేవుడే అందరినీ ఆదుకునేవాడు, దేవుడే అందరినీ ఆదరించేవాడు, దేవుడే అందరినీ పోషించేవాడు, సంరక్షించేవాడు, దేవుడే అందరినీ తన రాజ్యము చేర్చుకునేవాడు. అందుని బట్టి దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మనము దేవుని కాడికి వచ్చి దేవుని పాదాల చెంతబడి ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను కరుణిస్తాడు, దేవుడు నిన్ను బాగు చేస్తాడు. అలాగూ కాకుండా మంది మీద, సేవకుల మీద ఆధారపడితే అది కానే కాదు. ఒకవేళ కావచ్చు, అయినా అయినా నీ విశ్వాసమే గట్టిది అన్నది గుర్తుంచుకొని దేవుడు చేయగలిగింది చేస్తాడు, ఆయనకి ఇష్టమైతే. అవునా? ఆయన ఆయనకి ఇష్టం లేకపోయినా తన కృప నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది అనే సంగతి కూడా మనము జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుంటూ ప్రభు యొక్క అడుగుజాడల్లో నడుచుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకునైనా వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవుడే మాకు సహాయకుడు అనే అంశం మీద ఈ దినము నాలుగో అంశం ముగించుకోవడానికి చూపిన కృపను బట్టి వందనాలు తండ్రి, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా యొక్క మనోనేత్రములు వెలిగింపజేయండి. నీ యందు విశ్వాసం ఉంచిన వాళ్ళమై భక్తి జీవితంలో బలపడుతూ నీతో ఉండే భాగ్యం దయచేయమని, కాపాడుమని, మేమందరం ఇళ్ళకి వెళ్తుండగా దీవించి పంపమని, మీ చిత్తమైతే మరలా రాత్రి కలుసుకునే భాగ్యము దయచేయమని, కనికరించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.